కలిగిరి మండలం నర్సారెడ్డిపాలెం సెంటర్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనంపైకి బోర్వెల్స్ లారీ దూసుకువెళ్లింది. ప్రమాదంలో స్పాట్లో ముగ్గురు మృతి చెందారు. మృతి చెందిన వారు కలిగిరి మండలం తూర్పు దోబగుంట గ్రామానికి చెందిన భార్యాభర్తలు, ఐదేళ్ల చిన్నారి ఉన్నట్లు గుర్తించారు. మరో పాపకు తీవ్ర గాయాలు కాగా వైద్యశాలకు తరలించారు.
ఈ రోడ్డు వల్లేనబ్బా.
కలిగిరి మండలం నర్సారెడ్డిపాలెం సెంటర్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనంపైకి బోర్వెల్స్ లారీ దూసుకువెళ్లింది. ప్రమాదంలో స్పాట్లో ముగ్గురు మృతి చెందారు. మృతి చెందిన వారు కలిగిరి మండలం తూర్పు దోబగుంట గ్రామానికి చెందిన భార్యాభర్తలు, ఐదేళ్ల చిన్నారి ఉన్నట్లు గుర్తించారు. మరో పాపకు తీవ్ర గాయాలు కాగా వైద్యశాలకు తరలించారు.
వీడియో కూడా తీసింది నాకు. పెట్టమని పెట్టమని పెడతా.
నేను పెట్టా, నేను నేను తీసానులే.
తీసాను. చిన్న పాపది ఇంకో పాపతో తీసాను.
ఏది ఏడుంది? అవి అవి నాకు
అది దాంట్లో.
వాళ్ళు ఏం ఏం జరిగిందంట? బాగా మాట్లాడదని ఒక మాట చెప్పొచ్చు కదా.